హాయ్ అండి, నేను మీ రూపా. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ నిద్ర లేవగానే మా వారు నాకు ఒక వీడియో చూపించారు. ఆ వీడియో ఏంటనేది తర్వాత చెప్తాను. నాకేంటంటే పొద్దున్న లేవగానే వైటీ స్టూడియో ఓపెన్ చేసి అనలిటిక్స్ చూడటం అయితే అలవాటు అనమాట.
అంటే
డాలర్స్ ఏమైనా అప్డేట్ అయ్యాయా లేదా, వ్యూస్ ఏమైనా పెరిగాయా, అనలిటిక్స్ ఎంత ఉంది, సో ఇదంతా కూడా చూసుకుంటాను అనమాట. నెక్స్ట్ అయితే పని అయితే స్టార్ట్ చేసుకుంటాను.
పొద్దున్న
లేవగానే వైటీ స్టూడియో చూసి పని స్టార్ట్ చేస్తే కొంచెం ఉత్సాహంగా ఉండిద్ది. ఎందుకంటే మనము కూడా ఎంతో కొంత మనీ అయితే సంపాదిస్తున్నామని ఒక చిన్న సాటిస్ఫాక్షన్.
కానీ
ఈ రోజు మా వారు చూపించిన వీడియో ఏంటంటే, ఏలూరు జిల్లాలోని నడి రోడ్డు మీద కన్న తల్లిని కొడుకు కత్తితో నరికి చంపేశాడు కదండి, ఆ వీడియో అనమాట. చూడగానే ఒక్కసారిగా చాలా బాధ అనిపించింది, అంతకంటే ఎక్కువ భయం వేసింది. కడుపును పుట్టిన వాళ్ళే ఇంత క్రూరంగా ప్రవర్తిస్తే ఇంకా బయట వాళ్ళ సంగతి ఎలా ఉంటుందా అని.
ఒక్క క్షణంలో
విచక్షణం కోల్పోయి క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల ఒక నిండు ప్రాణాన్నే తీసేస్తున్నారు. మనుషులే మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. అసలు వీళ్ళని కూడా అదే నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా శిక్షించాలి. అప్పుడే వేరొకరికి తప్పు చేయాలన్నా సరే భయం పుడుతుంది.